షట్చక్రాలు ఏడు సహస్రార కమలంతో కలిపి అంటారు. పన్నెండు చక్రాలు చేతులల్లో అంటారు, పన్నెండు చక్రాలు కాళ్ళల్లో అంటారు. ముఖంలో పన్నెండు చక్రాలు, దేహంలో పన్నెండు చక్రాలు, వెరసి చాలా చక్రాలు ఉన్నాయి. చంకలలో ఉన్నాయి, కడతలల్లో ఉన్నాయి, కణతలల్లో, కడుపులో ఉన్నాయి, వెన్నుపూసలో ఉన్నాయి, జాయింట్స్ దగ్గర ఉన్నాయి, అన్ని దగ్గర ఉన్నాయి. సబ్ చక్రాస్ అన్ని ఎంచుకుంటూ పోతే చాలా ఉన్నాయి. మెయిన్ చక్రాస్ తీసుకుంటే మీరు మూలాధార నాలుగు అక్ష దళాలు ఇలా చెప్పుకుంటూ పోతున్నాం. అసలు మూలాధారం దగ్గర మీకు వైతరణి నది ఉంది, పాతాళ లోకం, వేస్టేజ్ బ్లడ్, మలమూత్రాదులు, విసర్జన వ్యవస్థ. ఈ చక్రాన్ని, ఇది దక్షిణం ఉంటుంది మన బాడీ పైన నార్త్, కింద సౌత్, నాభి నుండి కిందికి సౌత్, నాభి పై స్థానం నుండి ఈ యొక్క అనాహత చక్రం నుండి పైకి నార్త్. కనిపించే ఎదురు మన మొహము బాడీ కనిపించేదంతా ఈస్ట్, మన వీపు వెస్ట్, కాళ్ళు చేతులు అష్టదిక్పాలకులు. ఇలా ఉంటుంది వ్యవస్థ. మూలాధారం నుంచి యాక్టివేట్ చేస్తే చక్రాలను లేని సమస్యలు తెచ్చుకుంటారు. చాలామంది ఎగ్జాంపుల్గా ఉన్నారు. ఇప్పుడు యోగా చేస్తున్నారు. తమాషా చూడండి, ఏ యోగా చేయకుండా ఆహారం తీసుకొని గట్టిగా పని చేసుకొని ఎంతో శక్తియుక్తులతో ఉన్నవాళ్ళు ఇప్పుడు అంత ప్రాచుర్యం లేక యోగా రాని సమయంలో హెల్తీగా ఉన్నారు. పనులన్నీ చేసుకున్నారు, ఇంత ఇంత వేసి తిన్నారు, జబర్దస్త్. వందేళ్ళు వచ్చినా కానీ ఆడ యాక్టివ్గానే కనిపించేవాడు. ఇప్పుడు తినే డౌట్ డైట్ ఇవన్నీ పక్కన పెడితే ఏ ఏ దేశం వాడి టైమింగ్స్కు మనం వర్క్ చేయాలో చూసుకుంటే సమయపాలన పోయింది. సమయపాలన ఎప్పుడు పోతుంది? శివుణ్ణి నువ్వు ఫాలో కాకపోతే. శివుడే సమయం, శివశక్తే సమయం. కాబట్టి శివశక్తిని ఎక్కడి నుంచి తీసుకోవాలి? ఈ యొక్క మా మనకు హిమాలయస్లో ఒక కైలాస పర్వతం అంటాము, దాని దగ్గరనే మానస సరోవరం, అటుపక్క ఒక కొండ ఉంటుంది, అది వెంకటేశ్వర స్వామి కలియుగ దైవం.
ఈ సహస్రానికి సంబంధించిన వివరణ అది అక్కడ ఉంటుంది, మనకు నార్త్లోనే ఉంటుంది. ఇప్పుడు మనకేంటి, నార్త్లో బరువు పెరిగిపోయింది, హిమాలయస్ ఉన్నాయి, అందుకే ఇండియా వృద్ధిలోకి రావట్లేదు అంటారు. ఆ బరువు పెరగటానికి, రోజు రోజుకు పెరగటానికి, విరగటానికి అన్నట్టు పెరుగుతూనే ఉంది. విరిగిన క్షణం లావా ప్రపంచాన్ని మొత్తాన్ని కప్పేద్దాం అన్నంత గొప్పగా ఉంటుంది. ఎస్, బ్రహ్మగారి జీవిత చరిత్రలో ఉంది. హిమాలయాలలో భూకంపాలు వచ్చి లావాతోటి స్మాష్ అయిపోతారు. కాబట్టి మనం పైనుంచే దివ్యమైన శక్తిని తీసుకోవాలి. మూలాధారం నుంచి యాక్టివేట్ చేయకండి, సహస్రారం నుండి తీసుకోండి ఎనర్జీని. మీ స్కల్ నుంచి ఇలా లాగాలి, శక్తిని లాగాలి. అది మీరు క్లాస్లో జాయిన్ అయినప్పుడు మీకు చాలా క్లియర్గా చెప్తాను నేను. అక్కడి నుంచి తీసుకొని అదే శ్వాస తీసుకుంటూ ఆజ్ఞాకు రావాలి. ఆజ్ఞ నుండి విశుద్ధం, విశుద్ధం నుండి ఆకాశం, విశుద్ధం ఆజ్ఞ నుండి స్టార్స్ నుండి అంటే దివ్యాల నుండి ఆ స్టార్స్, స్టార్స్ నుండి ఆకాశము, ఆకాశం నుండి వాయువు, వాయువు నుండి అగ్ని, అగ్ని నుండి జలము, జలము నుండి పృథ్వీ. ఇలా తీసుకొని అక్కడ వరకు తెచ్చిన ఆ యొక్క ప్రాణశక్తిని మూలాధారం నుంచి కిందికి ఉపసంహరి లాలాజల గ్రంథుల ద్వారా దగ్గర నాలుకను పెట్టి కిందికి నొక్కేయాలి. మీరు ఒక త్రీ ఇయర్స్ ఫోర్ ఇయర్స్ చేశారంటే మీ మలమూత్రాదుల ద్వారా నుండి కార్బన్ డైఆక్సైడ్ ప్రాణం తీసుకుని ఆక్సిజన్ తీసి వదలడం ఎట్లనో క్లారిటీ మీకే వచ్చేస్తుంది. ఆ సబ్జెక్ట్ నేను నేర్పించగలను, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు జాయిన్ అవ్వండి. ఇలా సాధన చేయటం మూలంగా మనకి ఏమవుతుంది, పైనుంచి తీసుకుంటే దివ్యశక్తులు వస్తాయి. పుడమి కూడా అమ్మవారు కూడా శాంతిస్తుంది, అయ్యవారి స్పర్శతోటి ఆమె కూడా పులకించిపోతుంది. ఇది గమనించాలి. అయ్యవారిని వైకుంఠంలో పెట్టారు, బంధించేశారు. అమ్మవారిని తీసుకొచ్చి ఎడబెట్టారు. మన ఇష్టారాజ్యంగా మనం చేస్తున్నాం, ఆమెను లయం చేయాలని చూస్తున్నాం. మూలాధారం నుంచి ఏంటి మూలాధారం అంటే భూతత్వం, స్వాధిష్టాన చక్రం అంటే జలతత్వం, మణిపూరక చక్రం అంటే అగ్ని, అగ్ని ఇక్కడ అనాహత చక్రాన్ని తీసుకుంటే వాయువు, నెక్స్ట్ విశుద్ధ చక్రాన్ని తీసుకుంటే ఆకాశం, ఆజ్ఞా చక్రాన్ని తీసుకుంటే నక్షత్రాలు, సహస్రాన్ని తీసుకుంటే అయ్యవారి శక్తి. ఆ శక్తిని తీసుకోవాలి కదా, ఒక్కొక్క స్టెప్ కిందికి దిగాలి కదా త్రూ శ్వాస మనస్సు ద్వారా. వెంకటేశ్వర స్వామి పుట్టాడుగా కలియుగ దైవం. నడిరే ఏ జాములో నేను చేర వచ్చాము అమ్మ అలవేలు మంగమ్మ, స్వామికి మా మొరలు ఆలకింపుమమ్మ. చక్కగా పీనియల్ గ్లాండ్ యాక్టివ్ అయినప్పుడు నడిరేయి పన్నెండు గంటల నుంచి రెండు గంటలు పదహారు వేల మెట్లు మేము ఎక్కలేము, ఏడు కొండలు మేము ఎక్కలేము, దిగొచ్చాడు నీకోసం. అంటే ఏంటి? వీర్యకణం స్టార్ట్ అయింది పీనియల్ గ్లాండ్ నుంచి, పన్నెండు గంటల నుంచి రెండు గంటల లోపు కింద అండాశయంలోకి వెళ్ళిపోతుంది. ఆ తిరుమల వెంకటేశ్వర స్వామి పురుషుడు చక్కగా అమ్మవారిని రీచ్ అవ్వడానికి పన్నెండు గంటలకు దిగుతాడు. అంటే ఏంటి? తత్వాన్ని అర్థం చేసుకోండి. వెంకటేశ్వర ఇంకా అనదర్ రిలీజియస్ వచ్చేసి ఓహో ఆయన వెంకటేశ్వర స్వామికి కూడా సెక్స్ కావాల్సి, అందరికీ సెక్స్ ఉంది, ఏ మతంలో ఉన్నవాడికైనా ఉంది. అది లేకపోతే జీవితం లేదు, అది లేకపోతే నెక్స్ట్ సెన్ జనరేషన్ ఉండదు, కొలాప్స్. అసలు ఆ ధ ఆ యొక్క ధర్మాన్ని విసర్జించి ఇప్పుడేదో సన్ సన్యాసించాము సన్యాసించామని గోడ చిక్కున కూర్చొని చెప్ చిప్ప పట్టుకొని చేయకపోవడం ఏంటి? జీవు యొక్క పురుషుని శక్తికి, ఆ యొక్క ప్రకృతి శక్తికి, ఆ యొక్క గృహస్థాశ్రమ ధర్మాన్ని నేర్పించి ముందుకు జనరేషన్ నెట్టమని వివాహం చేస్తారు. దాన్ని నెట్టకుండా డైరెక్ట్ మనం వానప్రస్థాశ్రమంలోకి వెళ్దామంటే ఫ్రెండ్స్ లాగా, ఇప్పుడు అదే నడుస్తుంది ఈ కల్చర్ అంతా అదే. పిల్లలు వద్దు, ఫ్రెండ్స్ లాగా ఉందాం. ఇంకొద్ది రోజులు పోతే పెళ్ళెందుకు, మా ఇష్టం వచ్చిన రోజు ఉందాం, నీకు నాకు బెడ్స్ కొట్టిన రోజు విడిపోదాం. ఇది ఈ సంవత్సరం జరుగుతుంది, కాళ్ళు రాసి పెట్టుకోండి. పిల్లలంతా ఇదిగా ఓపెన్ అయిపోతారు. కాబట్టి మనకు ఒక వేదం చెప్పినా, ఒక పురాణం చెప్పినా, ఒక విగ్రహం చెప్పినా, ఆగమశాస్త్రం చెప్పినా, ఏది చేసినా పైనుంచే తీసుకోమంటుంది. పైనుంచి ఊర్ధ్వశక్తి నుంచి వెలుతురు వస్తుంది మనకు. క్లౌడ్స్ వాటర్ ఇస్తున్నాయి. ఎక్కడ పడుతున్నాయి వాటర్? భూమి మీద పడుతున్నాయి. నీకు బాడీలో వాటర్ ఎక్కడ ఉంది? బాడీలో ఉన్న నీరంతా ఫిల్టర్ అయ్యి స్వాధిష్టాన చక్రం ద్వారా మూత్ర విసర్జన. ఎంతో సైన్స్ అండి వేదం. యోగం అంటే పరమ సైన్స్. ఈ చక్రాలన్నీ యాక్టివేట్ కావాలంటే పైనుంచి ఎనర్జీ తీసుకొని చక్కగా మీ శరీరాన్ని మీరు శుచి శుభ్రంగా ఉంచుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. దైవశక్తిని ప్రేరణ తీసుకోండి, ఆశ్రయించండి. మీ మతాన్ని మీ కులాన్ని ఏలెత్తి చూపినోనికి సరే అంతే అనండి. కత్తులు గన్నులు మనకు అనవసరం. ఈ ప్రేరేపితాలు చేసే యొక్క జనరేషన్, ఈ రాజకీయాలు మనకొద్దు. చక్కగా మనం ఎక్కడ మనకు హ్యాపీనెస్ దొరుకుతుంది, హెల్దీనెస్ దొరుకుతుంది, అక్కడికి వెళ్ళండి. హ్యాపీ, హెల్దీ, ఫైనాన్స్, ఈ స్ట్రెస్ లేకపోతే ఫైనాన్స్ బాగుంటుంది.
మాకు తెలిసిన వాళ్ళే రిలేటివ్స్ చుట్టాలని చూస్తుంటే ఎంత బాధేస్తుందంటే, ఎన్నో కోట్లు గడించిన వాళ్ళు తెల్లవారుజామున లేచి చేస్తే వాడికి ఏం ఉండవు, నాలుగు ఆసనాలు తప్పే ఉండవు. ఎవరో పెట్టుంటారు పెద్ద పెద్ద మహానుభావులు, స్టూడెంట్స్ను తెల్లవారుజామున పూర్వ ప్రేరేపించి యోగా పెట్టండి, ఫ్రీ యోగా పెట్టండి, హండ్రెడ్ యోగా హండ్రెడ్ రూపీస్, ఇంకొకళ్ళు అయితే అడ్వాన్స్ హోమ్ యొక్క పూజ మీ వచ్చి మీకు ఇష్టం వచ్చినంత గురు దక్షిణ ఆన్లైన్ చెప్పేస్తాము, తెల్లవారుజామున నేను ఇంటికి లేచి కూర్చోండి అని చెప్తున్నారు. ఆసనాలు రాగానే యోగం కాదండి. యోగం అంటే చాలా గొప్పది. స్కల్ ఓపెన్ చేయాలండి. నువ్వు పిల్ల పిల్లవాడి స్థితికి వెళ్ళాలి. ఆ బ్రహ్మరంధ్రం ఏదైతే పల్చగుందో ఆ స్థితిని నువ్వు ఓపెన్ చేసుకునే స్థితికి వెళ్ళాలి. ఛాలెంజ్ చేసి చెప్తున్నా, ఎవరైనా నాకు పరీక్ష చేయొచ్చు. నేను ఓన్లీ ఒక నాజిల్తో శ్వాస తీసుకొని క్లోజ్ చేసి మళ్ళీ అదే నాజిల్తో వదలగలుగుతా, ఇంకో నాజిల్తో, వితౌట్ ఫింగర్ సపోర్ట్. అనులోమ విలోమ ప్రాణాయామం, గాయత్రి ప్రాణాయామం. మనకు ఇన్ని చక్రాలలో ఇంత ఎనర్జీ ఉంది. పైనుంచి తీసుకుంటే ఇదంతా క్లియర్ అయిపోతూ చెత్త అంతా క్రిందికి వెళ్ళి వేస్టేజ్ అంతా వెళ్ళిపోతుంది అయ్యవారి స్పర్శతో. వెంకటేశ్వర స్వామి పైనుంచి కిందికి వస్తాడు అలవేలు మంగమ్మ దగ్గరికి. అంటే వాళ్ళు ఏమన్నా సెక్సా, వాళ్ళకి ఏమన్నా పిల్లలు ఉన్నారా? ఆయన యోగ స్వరూపుడు. కింద ఉన్నది ఎవరు? అమ్మవారు, పృథ్వీమాత అలవేలు మంగమ్మ. బిడ్డల్ని కన్న తల్లిలాగా చూసుకోవటానికి కూర్చుంది. వాళ్ళకి పిల్లలు లేరు. ఆయన ఏ ఎలా ఉన్నాడు? రెండు చేతులలో శంకుచక్రాలు ఉన్నాయి. ఒక చేత్తో ఇట్లా చెయ్యి ఇట్లా పట్టుకొని ఉంటాడు, ఒక చెయ్యి ఇట్లా కిందికి పెట్టి ఉంటాడు. పైనుంచి శ్వాసను తీసుకొని కిందికి వదిలేరా బాబు అని చెప్తున్నాడు, యోగం చెబుతున్నాడు. నీకు తల పొగరు ఎక్కువయ్యి తప్పులు చేసి ఆ తప్పులు తీర్చుకోవడానికి వడ్డీలు కట్టి ఆయనకి వేస్తున్నావు. ఆయన అడగట్లా. యోగం చక్కగా చేయండి, ఆయన విగ్రహాన్ని చూసి యోగం చేయండి, ఆయన పాటలలో అన్నమాచార్య కీర్తనల్లో ఉన్న రహస్యాన్ని గమనించి మీరు యోగా చేయండి.